హలో అండి, ఇంతకుముందు వీడియోస్లో 6th and 7th క్లాస్కి సంబంధించిన తెలంగాణ పదాలు, జాతీయాలు, సామెతలు పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు 8th క్లాస్లో ఉన్న తెలుగు సామెతలు, జాతీయాలు అండ్ తెలంగాణ పదాలు చూద్దాం. పండుగైనాక అల్లుడచ్చినట్లు. పందికొక్కు తన కిందనే దోసుకుంటుంది. పండిన చెట్టు మీదనే బండలు పడేది. నాయకుడు లేక నాటకమాడినట్లు. నడిచే ఎద్దును పొడిచినట్లు. తెగిన బొక్కెన నూతిల్ దాకా. తిట్లకు నీవు తిండికి నేను. గొర్రెలు తినేటోడు పోతే బర్రెలు తినేటోడొచ్చే. సంకల పిల్లను పెట్టుకొని అంగడంతా వెతికినట్లు. ఉండ నీడిస్తే పండ మంచమడిగినట్లు. మాటలు నేర్చిన కుక్క ఉస్కో అంటే ఉస్కో అన్నదట. అడుతని నెత్తి బుడతడు గొట్టె బుడతని నెత్తి భూదేవి గొట్టిందట. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత. ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడట. మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె. దుష్ట వాళ్లకు పోచమ్మ భయపడుతుందట. పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడసాటుకు పోయి తుడుచుకున్నట్లు. గోరు చుట్ట మీద రోకటి పోటు. పెనం మించి పొయ్యిలో పడ్డట్టు. ఊపిరి లేనోడు ఉరకబోతే పానం లేనోడు పట్టబోయిండు. తెలుగు జాతీయాలు. జాతీయం అది వాడే సందర్భం. బండ మీద రాతి శాశ్వతం. వండిన కుండ సిద్ధంగా ఉన్నది. కప్పను తిన్న పాము అచేతనం మబ్బు. కుక్క బుద్ధి స్థిరంగా ఉండకపోవడం. కుక్క బతుకు ఎవరికీ పట్టనిది. గోడకు చెప్పినట్లు వినిపించుకోకపోవడం. దున్నపోతు మీద వాన స్పందించకపోవడం. బురదల పాతిన గుంజ నమ్మదగనిది. తెలంగాణ పదాలు. గంజు పెద్ద గిన్నె, కంచం, పళ్ళెం, ముంత, చెంబు, అర్ర, మిద్దె అంటే గది, లగ్గం పెళ్ళి, అరుసుకోవడం మర్యాద చేయడం, ఓమ వాము, బూగ తూనీగ, కుల్ల టోపీ, దోవతి పంచె, చెక్కి గిర్ని మర, చెద్దరు దుప్పటి. Thanks for watching.